అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా headlines. Madanapalle medical college private పరం కాకుండా కాపాడుకోవడం ప్రజల బాధ్యత, జిల్లా కార్యదర్శి శ్రీనివాసులు డిమాండ్. సంక్రాంతి వేడుకల్లో నారావారిపల్లెలో సందడి చేసిన ముఖ్యమంత్రి కుటుంబం. సాంప్రదాయ దుస్తులు ధరించి దైవం దొడ్డి గంగమ్మ, ఇంటి దైవం నాగాలమ్మ గుడిలో ప్రత్యేక పూజలు నిర్వహించిన నారా కుటుంబం. పండుగ పూట దళిత నాయకుడు దారుణ హత్య. ఎంఆర్పీఎస్ నాయకుడు శివకుమార్ ను బండరాళ్లతో మోదీ చంపిన గుర్తు తెలియని వ్యక్తులు. చేరుకున్న పోలీసులు దర్యాప్తు ప్రారంభం. ఇక డీటెయిల్స్ చూస్తే, సంక్రాంతి పండుగ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కుటుంబం చంద్రగిరి మండలం నారావారిపల్లెలో సందడి చేశారు. పెద్దల ఆచారం ప్రకారం సాంప్రదాయ దుస్తులను ధరించి నారావారిపల్లి సమీపంలోని దొడ్డి గంగమ్మను దర్శించుకున్నారు. అనంతరం నాగాలమ్మ గుడిలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కుటుంబ సమేతంగా ప్రత్యేక పూజలు నిర్వహించి మొక్కులు చెల్లించుకున్నారు. తమ తల్లిదండ్రులు ఖర్జూర నాయుడు, అమ్మనానమ్మల సమాధుల వద్ద పూజలు నిర్వహించిన అనంతరం ఉమ్మడి చిత్తూరు జిల్లా నుండి పెద్ద సంఖ్యలో తరలివచ్చిన తెలుగుదేశం నేతలతో కలిసి నారా నందమూరి కుటుంబ సభ్యులు సందడి చేశారు. నారావారిపల్లెలో నిర్వహించిన సంక్రాంతి వేడుకలలో నారా లోకేష్ బ్రాహ్మణి దంపతులు, నందమూరి రామకృష్ణ, బాలకృష్ణ సతీమణి వసుంధర మరియు ఇతర కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. పలమనేరు పట్టణంలో పండుగ పూట దారుణ హత్య ఘటన వెలుగు చూస్తుంది. మంగళవారం స్థానికులు తెలిపిన సమాచారం మేరకు నాగమంగళం సమీపంలో ఉన్న చరణ్ హోటల్ వద్ద ముసలమడుగు గ్రామానికి చెందిన శివకుమార్ అనే ఎంఆర్పీఎస్ నాయకుడిని రాత్రి ఎవరో దారుణంగా హత్య చేసి ఇక్కడ పడవేశారన్నారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటన ప్రాంతానికి చేరుకొని దర్యాప్తు చేస్తున్నారు. పూర్తి వివరాలు వారి దర్యాప్తులో తెలియాల్సి ఉంది.
నిన్నటి ఈవినింగ్ సుమారు 8 గంటల సమయం అప్పుడు షబీర్ అనే వ్యక్తి శివకుమార్ అనే ఎస్సీ కులానికి చెందిన వ్యక్తిని తీసుకెళ్ళి తాపించి రాయితో కొట్టి చంపినా అని చెప్పి ఫిర్యాదు. దీనికి కారణం ఏమంటే షబీర్ సన్ ఆఫ్ మౌలా, ఇతను శివకుమార్ భార్యతో కొద్ది కాలంగా అక్రమ సంబంధం పెట్టుకొని ఆమెతో 15 డేస్ బ్యాక్ ఎలో పైన అని చెప్పేసి దానికి సంబంధించి వేలూరు పిఎస్ పరిధిలో ఒక కంప్లైంట్ కూడా ఫైల్ అయిందని చెప్పేసి ఒక చిన్న ఫిర్యాదు ఉంది. ఆ తిరిగి వచ్చిన క్రమంలో శివకుమార్ తన భార్యతో సయోధ్యగా ట్రై చేస్తూ ఉంటే ఇది నచ్చక సమీర్ అనే వ్యక్తికి హత్యకు పాల్పడినాడని చెప్పేసి కంప్లైంట్ ఉంది. దాని ఆధారంగా దర్యాప్తు చేస్తున్నాము. ఈ మృతుడు శివకుమార్ వాళ్ళ రక్త బంధువులను, వాళ్ళ ప్రత్యక్ష సాక్షులను అందరినీ ఎగ్జామ్ చేస్తున్నాము, ఇంక్వెస్ట్ కండక్ట్ చేస్తున్నాము. ఇవన్నీ చూసుకున్న తర్వాత నిజ నిర్ధారణ చేసి ముద్దాయి పైన కఠినమైన చర్యలు తీసుకోబడతాయి.
సార్, రాయితో కొట్టంటే ఎట్లా సార్ అది?
ఇద్దరు చరణ్ డాబా వెనక ఒక ఓపెన్ ప్లేస్లో పోయినారు. తాగిన తర్వాత ఒక పెద్ద బండరాయి ఉంది. ఆ బండరాయితో శివకుమార్ని కొనడం వల్ల చనిపోయాయని చెప్పి ఆ యొక్క నేరస్థానాన్ని పరిశీలిస్తుంటే మనకు అర్థమవుతున్న విషయం.
కాదు, ముద్దాయి లొంగిపోయి ఉన్నారు.
సమీర్ ఉన్నాడా సార్? ముద్దాయి ఉన్నాడా?
ముద్దా అబ్స్కాన్లో ఉన్నాడు, ఎక్కడున్నా పట్టుకుని వస్తాం. వాళ్ళ కోసం, అతని కోసం స్పెషల్ టీమ్స్ ఆల్రెడీ మూవ్మెంట్లో పోయింది, అతను తీసుకుని వచ్చేస్తాం.
అంటే ముద్దాయి ప్రియురాలకు తెలుసా తెలీదా సార్ విషయం?
మదనపల్లి పట్టణంలోని స్థానిక జడ్జి బంగ్లా ఎదుట గల సత్యనారాయణ హోటల్లో మంగళవారం ఉదయం వంట గ్యాస్ లీక్ అయ్యాయి. మంటలు ఒక్కసారిగా వ్యాపించడంతో హోటల్లో వంట చేసే మహిళకు తీవ్ర గాయాలయ్యాయి. గమనించిన స్థానికులు మహిళను మదనపల్లి జిల్లా ఆసుపత్రికి తరలించగా డాక్టర్లు మహిళకు చికిత్సను అందిస్తున్నారు. ఘటన చోటుకు ఫైర్ సిబ్బంది చేరుకుని మంటలను అదుపు చేశారు. పెద్దగా నష్టం జరగలేదని ఫైర్ శాఖ అధికారులు తెలిపారు. రెండు ఆర్టీసీ బస్సులు ఢీ, 30 మందికి తీవ్ర గాయాలు. క్యాబిన్ లో ఇరుక్కున్న Madanapalle RTC bus driver. Tirupati నుంచి పీలేరుకు వెళ్తున్న బస్సు మదనపల్లి నుంచి తిరుపతికి వస్తున్న బస్సును ఎదురెదురుగా ఢీకొన్నాయి. ఈ ప్రమాదం సోమవారం రాత్రి 7 గంటల ప్రాంతంలో చోటు చేసుకున్నట్లుగా స్థానికులు చెబుతున్నారు. 2 కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ అయింది. ఘటనా స్థలానికి చేరుకున్న చంద్రగిరి పోలీసులు. మదనపల్లి సర్వజన బోధన ఆసుపత్రిని ప్రైవేట్ పరం కాకుండా కాపాడుకోవడం ప్రజల బాధ్యత అని సిపిఎం జిల్లా కార్యదర్శి పి శ్రీనివాసులు అన్నారు. సోమవారం మదనపల్లి సర్వజన బోధన ఆసుపత్రి ముందు సిపిఎం ఆధ్వర్యంలో సిబ్బంది బదిలీలను నిరసిస్తూ రాస్తారోకో నిర్వహించారు. మదనపల్లి మెడికల్ కాలేజీని ప్రభుత్వమే నిర్వహించాలని, సిబ్బంది బదిలీలు రద్దు చేయాలని, ధర్మాసుపత్రిని కాపాడుకుందామంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. రాస్తారోకో వలన పటేల్ రోడ్డుపై వాహనాలు ఆగిపోవడంతో ట్రాఫిక్ స్తంభించింది. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి పి శ్రీనివాసులు మాట్లాడుతూ మదనపల్లె ప్రభుత్వ ఆసుపత్రి గత 100 ఏళ్లుగా ఎంతో మంది పేద రోగులకు వైద్య చికిత్సలు అందించి చరిత్రలో నిలిచిపోయిందన్నారు. పీలేరు, తంబలపల్లి, పుంగనూరు నియోజకవర్గ ప్రజలతో పాటు కర్ణాటక ప్రాంత ప్రజలు కూడా ఇక్కడికే వచ్చి వైద్యం చేయించుకుంటారన్నారు. రోజుకు 1200 నుంచి 1500 మంది అవుట్ పేషెంట్లుగా వైద్య సేవలు పొందుతున్నారని, మదనపల్లి ధర్మాసుపత్రిగా పేరుగాంచిన ప్రభుత్వ ఆసుపత్రిని గత ప్రభుత్వం జిల్లా ఆసుపత్రిగా, తర్వాత రోజుల్లో సర్వజన బోధనాసుపత్రిగా అభివృద్ధి చేయడంతో ప్రజలందరూ హర్షించారన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రభుత్వ వైద్యశాలకు గ్రహణం పట్టిందని, ఇక్కడున్న ప్రభుత్వ మెడికల్ కాలేజీను ప్రైవేట్ పరం చేసేందుకు కూటమి ప్రభుత్వ పెద్దలు కుట్రలు చేస్తున్నారని ఆరోపించారు. 44 మంది వైద్యులను, మరో 24 మంది స్టాఫ్ నర్సులను బదిలీ చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు ఇవ్వడంలోని ఆంతర్యం ఏమిటని ప్రశ్నించారు. సర్వజన బోధన ఆసుపత్రి వల్ల మెరుగైన వైద్య సేవలు పొందే అవకాశం వస్తుందని, దూర ప్రాంతాలకు వెళ్లడం, సకాలంలో వైద్యం అందక చనిపోవడం లాంటి బాధల నుండి విముక్తి ఉంటుందని భావించిన ప్రజలపై కూటమి ప్రభుత్వం పిడుగు వేసిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. బోధన ఆసుపత్రిని కాపాడుకోవడానికి ప్రజలందరూ ఐక్యంగా పోరాటం చేయాలని సిపిఎం ప్రారంభం చేసిన ఉద్యమానికి మద్దతివ్వాలని కోరారు. ఐటీయూసీ నాయకులు కృష్ణమూర్తి, సిఐటియు నాయకులు ప్రభాకర్, ప్రముఖ న్యాయవాది సోమశేఖర్, ఆలం నాయకులు నూరుల్లా, పెన్షనర్స్ అసోసియేషన్ నాయకులు నరసింహులు మాట్లాడుతూ ప్రైవేట్ ఆసుపత్రుల్లో పేదలను వివిధ రకాల పరీక్షల పేరిట దోచుకుంటున్నారని, పేదలకు అండగా ఉన్న ప్రభుత్వ ఆసుపత్రిని కూడా ప్రైవేట్ పరమైతే ఇక సామాన్యుడు వైద్యం చేసుకునే పరిస్థితి ఉండదన్నారు. ప్రభుత్వ ఆసుపత్రిని సర్వజన బోధన ఆసుపత్రిగానే ప్రభుత్వమే నిర్వహించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు నాగరాజు, రఘునాథ్, ముని వెంకటప్ప, నారాయణ, పవన్, ఆటో యూనియన్ నాయకులు నావాజ్, రమణ, ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు మదనపల్లి అంటేనే ఏదో చరిత్రలో పెద్ద పేరు మనకు వినపడుతుంది, ఎంతో ప్రాముఖ్యత ఉన్నది. పర్యాటక రంగంగా చూసినా, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులు చూసినా, చరిత్ర స్వాతంత్రోద్యమ పోరాటంలో కానీ ఇట్లాంటివి ఏది చూసినా మదనపల్లి పేరు ప్రఖ్యాతులు మనకు స్పష్టంగా కనబడతాయి. కానీ ఇక్కడ పరిస్థితులు చూస్తే కనీస విద్యా వసతులు లేవు, వైద్య వసతులు లేవు, సరిగ్గా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏది లేనటువంటి పరిస్థితి మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఇట్లా ఉన్నటువంటి నేపథ్యంలో మదనపల్లికి మెడికల్ కాలేజీ తీసుకొస్తున్నామని చెప్పి ప్రకటనలు రావడం, ఇక్కడ శంకుస్థాపనలు చేయడం, వీటితో ఇక్కడ ఈ ప్రాంత ప్రజలు ఎంతో సంతోషించారు. మనకి మెరుగైనటువంటి వైద్య సేవలు అందుతాయని చెప్పి భావించారు. ఇక్కడ ఉన్నటువంటి మదనపల్లి పేదల ఆసుపత్రి ధర్మాసుపత్రి అని పేరుంది దీనికి. ఈ మదనపల్లి ధర్మాసుపత్రి జిల్లా ఆసుపత్రిగా అభివృద్ధి అయింది. అదేవిధంగా మెడికల్ కాలేజీగా, సర్వజన బోధన ఆసుపత్రిగా ఇక్కడ బోర్డులు వెలిసేటప్పటికీ అందరూ కూడా సంతోషించారు. ఇక్కడ ఉన్నటువంటి పేదవారికి సైతం మెరుగైనటువంటి వైద్య సేవలు అందుతాయని చెప్పి భావించారు. అయితే ఈ ప్రభుత్వం ఈ మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేయడానికి పూనుకున్నది. PPPP మోడల్లో ఈ మెడికల్ కాలేజీని నిర్మిస్తామని చెప్పి ప్రకటనలు చేసింది. అందుకు అనుగుణంగానే ఇక్కడ
మదనపల్లి ప్రాంతానికి చాలా ప్రఖ్యాతులు ఉన్నాయి. ఇక్కడ గతంలో కూడా మర్యాద రామన్న పట్నం అనే ఒక గౌరవమైనటువంటి పేరు ఈరోజు మదనపల్లిగా విస్తరించింది. ఈ మదనపల్లిలో ప్రభుత్వ ఆసుపత్రి ఈరోజు జిల్లా హాస్పిటల్గా పెరగడం అనేది ఇక్కడ ఉన్నటువంటి పేదలందరికీ కూడా ఒక వరంగా భావించాలా. ఆ వరంగా పేదలందరికీ అందుతున్నటువంటి వైద్యం జిల్లా ఆసుపత్రిగా వచ్చిన తర్వాత ఇక్కడ ఇటు కార్పొరేట్ సంస్థలకు ఈ ఆసుపత్రి మీద కన్ను పడ్డాయో లేదో, లేకంటే కూటమి ప్రభుత్వమే ప్రైవేటు వాళ్ళకి అప్పచెప్పాలని ఆలోచిస్తుందో తెలియదు. కానీ వెంటనే ఈ ప్రైవేటుకు వ్యక్తులకు అప్పగిస్తున్నటువంటి జిల్లా ఆసుపత్రిని.
సంక్రాంతి పండుగ అంటేనే భోగ భాగ్యాలకు పెట్టింది పేరు. భోగి పండ్లుగా మారిన రేగు పండ్లు, ముద్దులలికే చిన్నారుల నవ్వులు, రంగవల్లుల మధ్య గొబ్బిళ్లు, నింగి నుంచి నేలకు దిగొచ్చే హరివిల్లులు, మన ముంగిట్లో మెరిసే రంగవల్లులు, పంచకట్టులు, పందెంకోళ్లు, తెలుగు సంప్రదాయం గుర్తు చేసే అందమైన వేడుక మన ఈ సంక్రాంతి పండుగ.
మట్టిలో పుట్టిన మేలిమి బంగారం కష్టం చేతికి వచ్చే తరుణం, నేల తల్లి పాడి పశువులు అందించిన వరప్రసాదం, రైతులే రాజుగా రాతలే మార్చే పండుగ, పంట చేలు కోతలతో ఇచ్చే కానుక ఈ కనుమ. కొత్త దిశలో ఉదయించే సూర్యుడు మీ జీవితంలో ఆనందం, శ్రేయస్సుని తీసుకురావాలని, ఈ పండుగ మీ జీవితంలో కొత్త వెలుగులు నింపాలని కోరుకుంటూ రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు, అధికారులకు, ప్రజా ప్రతినిధులకు, పాత్రికేయ సోదరులకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్న వారు Mohana Nakkinti, founder and CEO, N95 news, Madanapalle. అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.